శ్రీమాత్రే నమః. Welcome back to LathaBhaskar volgs అండి. మార్నింగ్ వీడియో అయితే వచ్చేసింది. ఇప్పుడు నేనైతే టిఫిన్ చేస్తున్నానండి. మీకు కనబడుతూనే ఉంది ఆల్రెడీ. మా ఇంట్లో ఈరోజు టిఫిన్ ఏంటంటే ఊతప్ప అండి. ఊతప్ప నేనైతే కెచప్తో తింటున్నానండి. కావాలంటే ఇడ్లీ పొడితో కూడా తినేయచ్చు అండి. ఇడ్లీ పొడితో నాకు ఇష్టం ఉండదు, కొంచెం ఎక్కువ వేసుకుంటా నేను. కెచప్ వేసుకొని దీన్ని ఇట్లా అద్దుకొని తింటే చాలా టేస్టీగా ఉందండి, ఉంటుందండి. మీరందరు టిఫిన్ చేశారండి, నేనైతే టిఫిన్ చేస్తున్నాను. మీరు టిఫిన్ చేశారో లేదో, మీ ఇంట్లో ఏం టిఫినో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ఓకేనా? చాలా బాగుందండి, ఓకేనా? మేమైతే టిఫిన్ చేస్తున్నాం. మా ఇంట్లో అయితే దిబ్బ రొట్టె టైప్లో దిబ్బ రొట్టె వేసుకున్నాము ఊతప్ప, ఓకేనా? ఊతప్ప మా ఇంట్లో. మీ ఇంట్లో టిఫిన్ ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ఓకేనా? హాయ్ అండి. ఇందాక టిఫిన్ చేయడం అయితే చూసారు కదా. ఇంకా టీది ఒక వీడియో, టిఫిన్ది ఒక వీడియో పెట్టడం ఎందుకంటే ఊరికే టీ టిఫిన్ది ఒక దగ్గర పెడితే అయిపోతుంది కదా. నేనైతే టీ తాగుతున్నానండి. మీ అందరు ఏం చేస్తున్నారు? ఓకేనా? నువ్వు కూడా తాగుతున్నావు బావా? ఉందండి, మా ఆయన కూడా తాగుతుందంట. చూపి బావ నీ కప్పు. మేమైతే టీ తాగుతున్నాం. టిఫిన్ అయిపోయిందండి, ఇందాక మీరు చూసారు. ఇప్పుడు టీ చాలా టేస్టీగా ఉందండి టీ, ఓకేనా? Thank you so much అండి. చెప్పు బావా,
ఏం చెప్పాలి?
ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పు.
ఏం
ఏం లేదా, అట్లా ఉంటుందండి మా ఆయన.
నువ్వు చెప్తున్నావు కదా.
ఓకే అండి, thank you so much అండి. బాయ్.